రాయలసీమలో మరోసారి ‘ఫ్యాన్’ ప్రభంజనం ఖాయంగా కనిపిస్తోంది. సీఎం ys jagan యాత్రకు తగ్గని క్రేజ్ చూపిస్తోంది. అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటి రిజల్ట్స్ రిపీట్ అవ్వడం ఖాయమని ప్రజలంటున్నారు. దీంతో రాయలసీమ ysrcp నేతల్లో ధీమా వ్యక్తమవుతోంది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల విజయావకాశాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. మూడు నెలల క్రితం వరకు ysrcp tdp కూటమి పోటాపోటీ అని ప్రచారం జరిగింది. ఎప్పుడైతే సీఎం ys jagan సిద్ధం సభలతో నాలుగు ప్రాంతాలను కవర్ చేశారో పరిస్థితులన్నీ ysrcp అనుకూలంగా మారిపోయాయి. దీనికి తోడు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు జగన్ శ్రీకారం చుట్టి ఇప్పటికే రాయలసీమ, నెల్లూరు జిల్లాలను చుట్టేశారు. రాయలసీమలో సీఎం ys jagan అడుగుపెట్టిన ప్రతి చోట ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. సీమ అంటే ysrcpకి కంచుకోట. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా తన హవా కొనసాగించింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ముప్పై సీట్లు గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా యాభై రెండు అసెంబ్లీ సీట్లకు నలభై తొమ్మిది గెలుచుకుంది. ఈసారి అదే ఊపు కొనసాగించాలని సీఎం ys jagan పట్టుదలతో ముందుకు సాగుతున్నారు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో ysrcpకి ఈసారి కూడా నలభైకి పైగా సీట్లు రావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభకు లక్షలాది మంది జనం తరలివచ్చి తమ మద్దతును తెలియజేశారు. ఆ తర్వాత సీఎం ys jagan తన పాదయాత్రను ఇడుపులపాయ నుంచే ప్రారంభించారు. గతంలో ఉన్న ఓటు బ్యాంకును కాపాడుకుంటూనే ప్రత్యర్థి పార్టీలోని నాయకులను చేర్చుకుంటూ ప్రజలతో మమేకమవుతూ సీఎం ys jagan యాత్ర కొనసాగుతోంది. నెల్లూరు జిల్లాలోనూ కొంతమంది నాయకులు పార్టీని వీడినా పెద్దగా నష్టం ఉండదని అంచనా వేస్తున్నారు. ఈసారి కూడా నెల్లూరులో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడం ఖాయమన్న ధీమాలో క్యాడర్ ఉంది. రాయలసీమ జిల్లాలో సీఎం ys jagan యాత్రకు వచ్చిన ప్రజాదరణ చూసిన ysrcp నాయకులు రెండు వేల పంతొమ్మిది నాటి సీన్ మళ్లీ రిపీట్ అవ్వడం ఖాయమని ధీమాగా ఉన్నారు.